श्रेम ख्रेम ख्रेम वरा वरा ओम ह्रीं क्लीं क्लाउं गं गणपतये नमः वर वरद सर्वजनम् मे वशमानय स्वाहा ओम ऐं ह्रीं श्रीं श्रीमात्रे नमः शिवशक्तिकरूपिण्यै नमः ओम नमः शिवाय ॐ ॐ ॐ गुरुभ्योल्लभः भोगिलचल्लवेणुगोपालदत्तात्रेय नमः नमः ॐ दत्तात्रेय नमः ॐ सरस्वत्यै नमः ॐ श्रीरामचन्द्रपरब्रह्मणे नमः

ग्रहीं सवैया अयोजता जैसी मत धर्म पालन जयन सवैया धर्म पालन जयन सवैया रामैया अंदरिन न अनुं सवैया अयोज्य सत्य धर्म पालन जयन सवैया अयोज्य विजेसि सत्य धर्म पालन जयंत वैया सयोध्यतलनु उद्धृतं जेसि सत्य धर्म पालन जयंत वैया अयोध्य रामैया अंदरि ननु प्रहिंत वैया कैयाल भावल नगा तवय्या नी महिमलु रूपेन కయ్యాల భావాలనిపేసట్టే కయ్యన నీ మహిమలు దుయ్య దుయ్యబట్టే భావాలను నిర్మూలన చేసి దురిత కృత్యాలను ఖండేన్సయ్య దురిత కృత్యాలను ఖండేన్ సవయ్య అయోధ్య రామయ్యా జయ జయ రామ జానకి రామ కుబర రామ మనోభిరామ భయ విదారణ అభయ ప్రదాయక అంగల దుఃఖ జీవన దాయక జయ జయ రామ జానకి రామ కుబర రామ మనోభిరామ భయ విదారణ भय विदय प्रदायक मंगलौख्य जीवन दायक अयोज्य अंदरिग्रह सवैया सयोज्यलोद्रुत जेसी सच धर्म पालन जेज जे सवैया अयोज रामया अंदरन

लाइय मुनुनुष्ट शेख तू रन तूनियलू जय श्री राम श्री जय राम जय जय राम श्री राम श्री राम जय राम जय जय राम श्री राम श्री राम जय राम जय जय राम श्री అయోధ్య రామయ్యా అందరి నను గ్రహించవయ్య సయోధ్యతలను ధృతం చేసి సత్య ధర్మ పాలన చేయించవయ్య సత్య ధర్మ పాలన చేయించవయ్య అయోధ్య రామయ్య అందరి నను గ్రహించవయ్య పయనమైన మా భక్తియుత చేత పద్మాంగ్రులాంటను హనుమ శ్రీరామ్మ

మా భక్తియుతీ పద్మ శ్రీరాదయ కమ సచర్మస్థిర శ్రీరామ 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 అయోజరామయ్యా అందరిననుగ్రహి సవయ్యా సయోధ్య ల మో సంజేసి సచ ధర్మ పాలన జయంత వయ్యా ధర్మ పాలన జయంత వయ్యా అయోజ్య రామయ్య అందరిననుగ్రహించవయ్య అందరిననుగ్రహించవయ్య అయోజ రామయ్యా అందరిన అనుగ్రహించవయ్య శుభం భూయా భవంతు ఓం శాంతి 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 స్వస్తి కలం గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశిలి చెన్నై నలభై తొమ్మిది పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు రాసి పాడినటువంటిది సర్వే జనా సుఖినో స్వస్తి